అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మీ ముందుకి తక్కాళీ ముట్ట కర్రీతో వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తక్కాళీ ముట్ట కర్రీ అంటే అదేదో కాదు, మన టమాటా కోడిగుడ్డు ఇగురు అనేది. ఎందుకు ఆలస్యం, వచ్చేది మన రెసిపీలోకి. ఇప్పుడు ఏం చేద్దాం అంటే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లో 3 చెంచాల నూనె అయితే పోసుకుందాము. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. చిత్తూరు సైడ్ కానీ తమిళనాడు సైడ్ కానీ చాలా ఫేమస్ ఇది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. టమాటాలు కోడిగుడ్లు సరిపోతుంది మనకు. ఇప్పుడు ఏం చేద్దామంటే మనకు నూనె వేడెక్కిన తర్వాత ఒక పెద్ద సైజు ఎర్రగడ్డని చిన్న చిన్న ముక్కలుగా వేసుకునేద్దాము. ఒక్క 2 సెకండ్ల అలాగా ఎర్రగడ్డలని మగ్గనిద్దాం మనము. మరి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక 2 సెకండ్లు మగ్గితే ఒక రెమ్మ కరివేపాకు వేసి అది కూడా పచ్చివాసన పోయేంత ఒక్క సెకండ్ అలాగా ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా మనకు కొంచెం కలర్ మారిన తర్వాత మగ్గిన తర్వాత దాంట్లో ఒక 5 నుంచి ఒక 7 తెల్లగడ్డపాయలని కచ్చా పచ్చాగా దంచుకుని వేసుకునేద్దాము. ఇది కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఒక 2 నిమిషాలు అలాగా ఫ్రై చేసుకుందాం. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూసారు కదా, ఇప్పుడు మనం కొంచెం బాగా కలర్ మారింది, పచ్చివాసన అయితే పోయింది తెల్లగడ్డలది. ఇప్పుడు 4 నాటు టమాటాలు తీసుకున్నాను అండి, మీడియం సైజువి, చిన్న చిన్న ముక్కలు కోసి వేసుకున్నాను. అందులో ఒక కాలు స్పూను పసుపు అయితే వేసుకున్నాను. అలాగే రుచి తగ్గ ఉప్పు వేసుకొని మొత్తం మనం ప్యాన్లో టమాటాలో పచ్చివాసన మీద వరకు మగ్గేంత వరకు బాగా కలుపుకుందాం మనము. ఒక్క 3 నిమిషాలు అయితే మూత పెట్టేద్దాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 3 నిమిషాల తర్వాత చూసారు కదా, మన టమాటాలన్నీ బాగా మెత్తపడ్డాయి, బాగా మగ్గాయి. మళ్ళీ ఒకసారి కలుపుకునేద్దాం మనం బాగా. ఎందుకంటే ఈ మసాలా మనం ఎంత నిదానంగా ఫ్రై చేసుకుంటామో అంత టేస్ట్ అయితే వస్తుంది మనకు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ కారం వేసుకునేద్దాం. ఇంతే అండి, ఇందులో మసాలాలు ఇంక ఎలాంటి మసాలా అయితే లేదు. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది ఇదైతే. మనం పొడి మసాలాలు వేసాం కదా, స్టవ్ని సిమ్లో పెట్టేసి ఒక్క 2 సెకండ్ల లాగా మసాలాలో మనం వేసిన పొడి మసాలా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకునేద్దాము. నూనెలో కూడా మనకు లైట్గా మసాలా అనేది ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత మనము టీ గ్లాస్ అంతా నీళ్ళని అయితే పోసుకుందాము. పోసుకున్న తర్వాత మసాలా మొత్తం ఒకసారి ప్యాన్లో 4 పక్కలు అయితే కలుపుకుందాం మనము. చూసారు కదా, ఈ విధంగా మనం పోసిన నీళ్ళలోనే మసాలా మొత్తం బాగా మరగాలి. మనకు మసాలా ఎంత మరిగితే టేస్ట్ అంత బాగా వస్తుంది. కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాం. వేసిన తర్వాత ఒక్క సెకండ్ అలా కలుపుకుందాం మనము. ఇదైతే మనకు చిత్తూరులో కానీ తమిళనాడులో కానీ చాలా ఫేమస్ అండి. ఈ చలికాలంలో మంచి టమాటాలు దొరుకుతాయి కాబట్టి దీన్ని చేసుకుంటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు నేనైతే ముందుగా ఉడకబెట్టుకున్న 4 కోడిగుడ్లు అయితే తీసుకున్నాను. ఇది 4 కోడిగుడ్లు సరిపోయే క్వాంటిటీతో నేను మసాలా అయితే తీసుకున్నాను. మీరు ఎక్కువైతే మసాలాను కొంచెం పెంచుకోవచ్చు. కోడిగుడ్లు వేసిన తర్వాత ఒక 3 నిమిషాలే మనము దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేసుకుంటే మనకు కోడిగుడ్డు అనేది లబ్బర్లా అయిపోతుంది. ఎప్పుడు కూడా కోడిగుడ్లు మనం ఎక్కువగా ఫ్రై చేయకూడదు, గట్టిగా అయిపోతాయి. చూసారు కదా, మన మసాలా కూడా బాగా గట్టిపడింది, నూనె వదులుతుంది. టేస్ట్ అయితే ఇది చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ అయితే మంచి కాంబినేషన్ ఇది. టేస్ట్ వైజ్గా అయితే చాలా బాగుంటుంది.
తక్కాళీ ముట్ట కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు కదా. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకునేద్దాము. చూడడానికి ఎంత కలర్ఫుల్ ఉందో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు మన తక్కాళీ ముట్ట కర్రీ అనేది. అలాగే టమాటా కోడిగుడ్డు కూడా అనొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me.